రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి దాదాపుగా రైతులందరూ మిర్చి తోటలు అయితే 70 నుండి 80 రోజుల టైం అవుతుందండి. 85 రోజులు కూడా అవుతుంది. ఈ టైంలో మనకి దాదాపు అన్ని మిర్చి తోటలలో కూడా మనకి నల్లి అలాగే పూతలలో బ్లాక్ త్రిప్స్ అటాక్ అయితే కావటం జరిగింది. ఒకసారి మనం మిర్చి తోటలని గమనించుకున్నట్లయితే దాదాపు మిర్చి తోటలని ఎర్రగా పైకి ముడసకుపోయి ఇదిగోదండి ఈ విధంగా ఎర్రగా ముడత అనేది ఉంటాం. అలాగే మనం పూతల్లో కూడా మనం ఈ టైంలో గమనించుకున్నట్లయితే నల్లి అనేది అదే బ్లాక్ త్రిప్స్ అనేది విపరీతంగా ఉందండి, తామర పురుగు. దీనికోసమనే రైతులకి ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్పదలుచుకున్నాను. అలాగే ఆ మందుకి కాపు కూడా మనకి సెట్ అవుతుంది, అలాగే గ్రోత్ కూడా రావడం జరిగింది. ఆ మందు వచ్చేసి అల్టిమేర్ అండి. ఆ అల్టిమేర్లోకి ఏది కాంబినేషన్గా తీసుకున్నట్లయితే మనకి బెస్ట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుందో ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. ఒకసారి మనం ఈ మందు చూసుకున్నట్లయితే ఇది jivagro వాళ్ళదే అల్టిమేర్ అనే మందు. ఇది మనం మిర్చి తోటలలో పైముడత, అలాగే తామర పురుగు, అలాగే ఇది బ్లాక్ త్రిప్స్ మీద, పూతలలో పురుగుల మీద కూడా ఇది పనిచేస్తుంది. అలాగే పచ్చ పురుగు, లద్దె పురుగు, ఆకుతినే పురుగు మీద కూడా ఇది పనిచేసి మనకి మిర్చి తోటని గ్రోత్ రావడానికి, అలాగే కాపు సెట్టింగ్ కూడా మనకి ఈ మందు అనేది బాగా ఉపయోగపడుతుందండి. ఎక్కువ కొమ్మలు రావడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇది మనం డోసేజ్ చూసుకున్నట్లయితే ఎకరానికి వచ్చేసరికి 50 ml వాడుకోవాలండి. దీని ధర మనకి మార్కెట్లో ఒక్కో షాప్లో ఒక్కో తీరుగా ఉంటుంది. అయితే చాలామంది రైతులకైతే అల్టిమేర్లో కాంబినేషన్గా ఏం వాడాలనేది చాలామంది రైతులకైతే తెలియదండి. ఈ వీడియోలో మనమైతే ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే అల్టిమేర్లోకి చెప్పడం జరుగుతుంది. ఆ మందు వచ్చేసి మ్యాక్ కంపెనీ వాళ్ళది ఇంట్రాగేట్ అనే మందు. దీంట్లో మనకి రెండు టెక్నికల్ అనేవి ఉండటం జరుగుతుంది. ఒకటి ఫెయిరీఫాక్సిన్ 10% ప్లస్ బైఫిత్రిన్ 10% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. ఈ రెండు కూడా మనం చూసుకున్నట్లయితే ఒకటి లానో టెక్నికల్, మరొకటి ధనుకా వాళ్ళది మార్కర్ టెక్నికల్. ఇందులో ఉన్న లానో టెక్నికల్ చూసుకున్నట్లయితే ఇది తెల్లదోమ యొక్క గుడ్ల మీద పనిచేయగలుగుతుంది. అలాగే ఇందులో ఉన్న మార్కర్ టెక్నికల్ మనం చూసుకున్నట్లయితే ఇది అన్ని రకాల దోమ యొక్క గుడ్లు, అలాగే పురుగు యొక్క గుడ్లు, అలాగే నల్లి గుడ్ల మీద కూడా ఈ మందు అనేది పనిచేయడం జరుగుతుందండి. ఈ టైంలో మనకైతే ఇది బెస్ట్ మందుగా అయితే మనం చెప్పుకోవచ్చండి. ఇది ఎకరానికి మనం డోసేజ్ చూసుకున్నట్లయితే దాదాపుగా మనము 300 నుంచి 400 ml అయితే ఎకరానికి వాడుకోవాలండి. ఇది మ్యాక్ కంపెనీ వాళ్ళది ఇంట్రాగేట్ దొరికితే మాత్రం ఇంట్రాగేట్ తీసుకోండి, లేకపోతే ఇదే టెక్నికల్లో ఉన్న పారిజాతం వాళ్ళది లియోనెస్ కానీ ఇంకా మిగతా టెక్నికల్లో ఏ మందు ఉన్నా కానీ మీకైతే అందుబాటులో ఏది ఉంటే మాత్రం అది తీసుకొని వాడుకోండి. ఎందుకంటే నేను ఈ కాంబినేషన్ అని ఇదివరకు వాడటం జరిగింది, మనకి బెస్ట్ రిజల్ట్గా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు ఈ కాంబినేషన్ అయితే వాడుకోండి. ఇటు తామర పురుగుని అరికట్టుకోవచ్చు, తెల్లదోమని అరికట్టుకోవచ్చు, ఇటు వైరస్ని అరికట్టుకోవచ్చు, అలాగే పురుగు అన్ని సమస్యలు అయితే పోవడం జరుగుతుంది. మనకి తోట కూడా గ్రోత్ రావటం జరుగుతుంది. ఇది నల్లి యొక్క గుడ్ల మీద కూడా ఈ బైఫిత్రిన్ అనేది పనిచేయడం జరుగుతుంది. అందుకోసమనే మనమైతే రైతుల కోసమనే బెస్ట్ కాంబినేషన్గా ఈ వీడియోని చేయటం జరుగుతుంది. ఈ వీడియో గిట్ట నచ్చినట్టయితే ప్రతి ఒక్క రైతు ఒక లైక్ చేసి మిగతా రైతులకైతే షేర్ చేయండి. ఓకే.